మిత్రులారా, అవకాశాలు చాలా అరుదుగా వస్తాయి. నేను డాక్యార్డ్లో నలభై రెండు సంవత్సరాలు సర్వీస్ చేశాను నావీలో. నా పేరు పి సత్యనారాయణమూర్తి. విశాఖపట్నంలోనే గత యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాను. అనేక నేను సిపిఎం పార్టీలో పనిచేశాను, ట్రేడ్ యూనియన్లో పనిచేశాను, అనుభవం ఉంది. కానీ pyramid పార్టీ అనేది ఉందనేది లాస్ట్ ఇయర్ కూడా అంత సీరియస్గా నాకు తెలియలేదు. సో ఇప్పుడు pyramid పార్టీ ఉందని, దాని తాలూకు ఆశయాలు ఇవని అర్థమైన తర్వాత మనం నిలబడకపోతే ఇంకెవరు నిలబడతారు? ఇక్కడ మార్చాలి అంటే ఈ భూమండలం మీద సస్యశ్యామలంగా రామరాజ్యం, శ్రీకృష్ణుడు కలగన్న రాజ్యం రావాలి అంటే భౌతికంగా రాజకీయ అధికారం చాలా అవసరం. రాజకీయ అధికారం ద్వారానే విద్య, వైద్యం, వ్యాపారం అందరికీ కూడా సుఖశాంతులుండి ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలన్నా, రైతులు చక్కగా పండించాలన్నా ప్రతిదానికి కూడా మనిషి భౌతిక జీవితంలో ప్రతి విషయం రాజకీయంతో ముడిపడి ఉంది. ఆ రాజకీయాలు మార్చగలిగింది, నిస్వార్థ సేవ చేయగలిగి ఏ రకమైన నిష్కామ కర్మ చేయగలిగిన వాళ్ళు ఒక pyramid మాస్టర్లే. అన్నీ ఆలోచించే ఆల్రెడీ అన్నీ చెప్పారు. ఈ పార్టీ ఆవిష్కరింపబడింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు మన ధ్యానుల్ని, యోగుల్ని, దీని ఇంపార్టెన్స్ని మనం చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కంటెస్ట్ చేసేవాళ్ళు ముందు చేయవలసింది మన ధ్యానుల్ని, వాళ్ళకి దీని ఇంపార్టెన్స్ తెలియజేయాలి. అలాగే నోటా ఓట్స్ కూడా మనకు వచ్చేటట్టు మనం చేసుకునే అవకాశం ఉంది. వీటి మీద ఎక్కువ దృష్టి పెడితే ఖచ్చితంగా ఈసారి మనకి ఎక్కువ ఓట్లు వస్తే రాబోయే కాలంలో ఖచ్చితంగా pyramid పార్టీ అధికారంలోకి వస్తుంది, దానిలో నో డౌట్. ఈ అవకాశం కల్పించిన ఈ పెద్దలందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ మంచి అవకాశాన్ని నాకు కల్పించినందుకు గాజువాక నుంచి ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా నిలబడడానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను my dear friends.